ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. కార్తీక పురాణము 15వ అధ్యాయము ఎలుక మనుషత్వము. వశిష్ఠ మహాముని జనక మహారాజుతో ఇలా చెప్తున్నాడు. ఓ జనక మహారాజా, కార్తీక మహత్యాన్ని ఎంత వచించినా కూడా శాంతం కాదు. ఇంకా కొన్ని విషయాలు చెప్తాను విను. ఈ మాసంలో దేవాలయములలో హరికీర్తనలను ఆలిస్తూ నాట్యం ఒనరించిన వాళ్ళు, అంటే నాట్యం చేసిన వాళ్ళు, శివకేశవుల సన్నిధానంలో దీపమాలికలు ఉంచిన వాళ్ళు, నెలదినములు శివకేశవులను దర్శించి స్తుతించిన వాళ్ళు విష్ణులోకానికి బోవుదురు. ఈ మాసములో సాయంకాలంలో దేవదర్శనము చేయని వాళ్ళు కాలసూత్రం అనేది నరకమున పడి కార్తీక శుద్ధ ద్వాదశి హరి ప్రబోధిని అవడం వల్ల ఆ రోజు ఎంత పుణ్యము చేసినా అది అక్షయమవుతుంది. ఈ రోజున శ్రీహరిని గంధ పుష్పాక్షత ధూపదీప నైవేద్యాలతో సేవించి ఒక విప్రునికి భోజనం పెట్టడం వల్ల కలిగే ఫలితం ఇంత అని చెప్పడం నాకు శక్తి లేదు. ఈ నెల రోజులు విడవకుండా హరిహరుల సన్నిధానంలో దీపాలు ఉంచిన వాళ్ళు దేవదుందుబులు మోసే విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్తారు. ఈ నెల రోజులు పెట్టే శక్తి లేదనుకోండి, శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణిమ రోజులలో ఈ మూడింటి ఎందున ఈ మూడు రోజులలో దీపాలు ఉంచాలి. ఈ మాసంలో హరిహరుల సన్నిధానంలో ఆవు పాలు పితుకునంతసేపైనా సరే దీపం ఉంచిన పవిత్రులవుతారు. దీపం ఉంచే శక్తి లేదంటే వారు ఉంచిన దీపాన్ని ప్రజ్వరిల్ల చేసినా లేదా ఆరిపోయిన దీపాన్ని వెలిగించిన పాపాలన్నీ నశిస్తాయి. దీనిని గూర్చి ఒక పురాతనమైన ఇతిహాసం ఉంది, అంటే ముందు నుంచి వస్తుండే కథ ఉంది. దానిని చెప్తాను, సావధాన చిత్తుడవై విను అని ఇట్లు చెప్పడం స్టార్ట్ చేసినాడు. సరస్వతి నదీ తీరంలో చాలా కాలం నుంచి ఉండడం వల్ల శిథిలమైనట్టు కనపడే ఒక దేవాలయం ఉండేది. ఒకప్పుడు ఆ నదిలో స్నానం చేయడానికి కర్మిష్ఠుడు, దయార్థ హృదయుడు అయిన ఒక యోగి వచ్చాడు. ప్రతిరోజు సరస్వతి నదిలో స్నానం చేసి ఆ తీరంలోనున్న శిథిలమైన ఆ దేవాలయానికి వెళ్ళి అక్కడ కార్తీక మాసం తపం చేయాలి అనే ఉద్దేశంతో దేవాలయమంతా ఊడ్చి నీళ్లు చల్లి శుభ్రపరిచేవాడు. తరువాత అక్కడే ఉన్న గ్రామంలోకి వెళ్ళి చమురు వత్తులు తెచ్చి స్వామి సన్నిధానంలో 12 దీపాలు ఉంచి పూజించి అప్పుడు తపోనిష్టలో మునిగిపోయేవాడు. ఆ శిథిల దేవాలయానికి పొట్టపోసుకోవడానికని ఒక ఎలుక ఎక్కడి నుంచో వచ్చింది. ఆ యోగి సమాధిలో ఉండడం చూసి మెల్లగా ఆ ప్రదేశానికి వెళ్ళి తనకి ఆహారం ఏదైనా దొరుకుతుందేమో అని వెతికి వెళ్తూ ఉండేది. అక్కడ దానికి తినడానికి ఏ ఆహార పదార్థము దొరికేది కాదు. కానీ అక్కడ అతను వెలిగించిన దీపాల్లో కొన్ని ఆరిపోయాయి, కొన్ని చిన్నగా వెలుగుతూ ఉన్నాయి. ఆ ప్రమిదలో ఆరిపోయిన ఒత్తిని చూసి అది తినుబండారమేమో అని అనుకుని దానిని నోట్లో కరుచుకొని వేరొక దీపం ప్రమిదలోకి ఒత్తికి జాయింట్ చేసింది. అదేమో పెద్ద దీపంగా వెలిగింది. ఆ దీపము వేడి వల్ల ఇది తినుబండారం కాదని దాన్ని వదిలేసింది. అది కార్తీక మాసం అవ్వడం వల్ల స్వామి సన్నిధానంలో ఆరిపోయిన దీపాన్ని వెలిగింపజేసింది కదా. ఆ పుణ్యం వల్ల, ఆ పూర్వజన్మ పుణ్యం వల్ల ఆ రోజు రాత్రే ఆ ఎలుక జన్మం విడిచి దివ్య దేహాన్ని ధరించి ఆ ఆలయంలోనే తిరుగుతూ ఉంది. ఇంతలో ఆ యోగి సమాధి నుండి లేచి
దివ్యదేహధారియగు ఆ పురుషుణ్ణి చూసి, ఓయి, నీవు ఎవరు? ఇచట ఏల తిరుగుతూ ఉన్నావు అని అడుగుతాడు. అప్పుడు అతడు, మహాముని, నేను గత రాత్రి వరకు ఒక ఎలుకగా ఉన్నాను. చాలా కాలం నుంచి ఈ ఆలయంలోనే ఉన్నాను. ఈ రోజెందుకో నాకు ఆ ఎలుక రూపం పోయి ఈ మానవ రూపం ప్రాప్తించింది. నీవు సర్వజ్ఞుడవని, మహాత్ముడవని నాకు అనిపిస్తోంది. నేను పూర్వజన్మలో ఎవరు? నేను ఏ పాపం చేయడం వల్ల ఈ ఎలుకనయ్యాను? ఇప్పుడు ఏ పుణ్యం చేయడం వల్ల నాకు ఈ మానవ రూపం సిద్ధించింది? చెప్పండి. మీకు నేను దాసుడనై, శిష్యుడనై, విధేయుడనై ఉంటాను అని ప్రార్థించెను. ఆ మాటలన్నీ విన్న యోగి చాలా ఆశ్చర్యపడినాడు. దివ్య జ్ఞానంతో చూసి, ఓయి, నీవు వెనుక జన్మంలో ఒక విప్రుడవు. నిన్ను బాహ్లికుడు అని పిలిచేవాళ్ళు. జైమిని కుటుంబంలో ఉండేవాడివి. కుటుంబ పోషణం కోసం వ్యవసాయం చేసేవాడివి. నీకు ధనార్జనముపై ఎక్కువ ఆసక్తి ఉండడం వల్ల పేరాసతో స్నాన సంధ్యాదులన్నీ వదిలేసి దేవపూజని పరిత్యజించి, అంటే వదిలేసినాడు, దేవపూజం కూడా చేయలేదు. నిరంతరము బ్రాహ్మణులని దూషిస్తూ ప్రతిరోజు శ్రాద్ధాన్నాన్ని తినుచు నిషిద్ధ రోజుల్లో కూడా 2 వేళలా భోజనం చేస్తూ కాకి, కుక్క, పిశాచాలు కూడా తినుకోకుండా ఉండే నీచమైన అన్నాన్ని తింటూ సన్మార్గవర్తులని, అంటే మంచి మార్గంలో వెళ్ళే వాళ్ళని, తపశ్శాలులని, వేదాధ్యయన పరులని కూడా నిందిస్తూ దురాచారుడవై, ఇంకా అదీ కాకుండా ఎంతో అందంగా ఉన్న నీ భార్య అలసిపోతుందేమో అని ఆమె కోసం ఒక దాసీని పెట్టి ఆ దాసీతోనే ఆ ఇంటి పనులన్నీ చేయిస్తూ ఎప్పుడూ నిరంతరము, అంటే ఎప్పుడూ సరస సల్లాపాలను ఆడుతూ పగటి వేళల్లోనే కలియిస్తూ భార్యా బిడ్డలకి నీవే సేవ చేసేవాడివి. కన్యలని కొని అమ్మేవాడివి. పాలు, పెరుగు, వెన్న, నెయ్యి మొదలైన వాటిని చౌకగా కొని ఎక్కువ ధరకు అమ్మి ధనమార్జించి దానిని భూమిలో పాతిపెట్టి జీవిస్తూ ఉండేవాడివి. తరువాత మరణించావు. ఆ పనుల వల్ల ఎలుక జన్మనెత్తావు. ఈ జన్మంలో దేవాలయంలోనే ఉన్నావు. ఈ దేవాలయంలోనే ఉండి దేవుళ్ళకై పెట్టిన దీపాల్లో ఉన్న అంటే ప్రమిదలో ఉన్న నూనెని తాగి దేవద్రవ్యాపహారివైతివి. అంటే దేవద్రవ్యాన్ని కూడా దొంగిలించిన వాడివైనావు. పూజ ద్రవ్యాలని పాడు చేసి దుష్కర్ముడవైతివి. ఇంకా ఎన్ని పాపాలు చేసినా కూడా రాత్రి నేను వెలిగించిన దీపంలో ఆరిపోయిన ఒత్తిని తెచ్చి వేరే ప్రమిదలో పెట్టి ప్రజ్వరిల్ల చేశావు కదా, కాబట్టి నీ నీచ జన్మ పోయి ఈ దివ్య దేహము వచ్చింది. ఇప్పటి నుంచైనా భక్తితో ఆ భగవంతుణ్ణి ధ్యానించు. ఇకపైన నీకు వైకుంఠవాసము సిద్ధిస్తుంది అని చెప్పాడనమాట. ఇదే స్కాంద పురాణమందలి కార్తీక మహత్యంలో 15వ అధ్యాయము.